Hi, welcome back to my channel Niha Telugu channel. Please subscribe. సింపుల్గా పావు బజ్జీ ఎలా చేయాలో చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కుక్కర్లో ఒకటి వరకు ఆలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే క్యారెట్, అలాగే కాలీఫ్లవర్, బీట్రూట్, కొంచెం పచ్చి బఠానీ వేసేసుకొని, వాటర్ వేసేసుకొని, మూత పెట్టేసుకొని, స్టవ్ మీద పెట్టేసుకొని ఒక 4-5 విజిల్స్ అలా రానివ్వండి. వచ్చాక పూర్తిగా చల్లారిపోయాక మూత తీసేసుకొని వీటిని స్మాష్ చేసుకోవాలి. మనకు వీలైనంత మెత్తగా స్మాష్ చేసేసుకొని రెడీగా పెట్టేసుకోండి. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని దాంట్లో బటర్, ఆయిల్ హాఫ్ హాఫ్ వరకు వేసుకోవాలి. దాంట్లోనే కొంచెం జీలకర్ర వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఒక 2 పచ్చిమిర్చి, అలాగే చిన్నగా తరిగేసుకున్న ఆనియన్స్, అలాగే క్యాప్సికమ్, టమాటో వేసేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరొకసారి కలిపేసుకొని వీటన్నిటిని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. దీంట్లోకి కారం, ఉప్పు, గరం మసాలా, పావు బజ్జీ మసాలా వేసేసుకొని దీంట్లో మనం ఉడికించుకున్న వెజిటేబుల్స్ని వేసేసుకోవాలి. వేసేసుకొని అంతా బాగా కలిపేసుకోండి. లాస్ట్లో కొంచెం కసూరి మేతి అండ్ వాటర్ వేసుకొని కర్రీ ఇలా కొంచెం లూజ్గానే ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకొని బటర్ అలాగే కొత్తిమీరని వేసేసుకొని మరొకసారి కలిపేసుకోండి. దీంట్లోకి కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా కలిపేసుకొని మరొకసారి స్మాష్ చేసేసుకోండి. ఇలా చేసుకుంటే మనకు బాజీ అయితే రెడీ అయిపోతుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని దాని మీద ఇలా బటర్ అప్లై చేయాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఇలా చేసుకున్నాక దీని మీద మనం రెడీ చేసుకున్న బాజీని వేసేసుకోవాలి. వేసేసుకొని దీన్ని కూడా లైట్గా ఒక 2 మినిట్స్ ఫ్రై చేయాలి. ఇలా చేసుకున్నాక వీటి మీద పావుల్ని పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇలా రఫ్ చేసుకుంటూ రెండు వైపులా మంచిగా వేగనివ్వాలి పావుల్ని. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇలా చేసుకుంటే మనకు పావులు అయితే రెడీ అయిపోతాయి. సింపుల్ వేలో పావు బజ్జీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. Please subscribe to our channel. Thank you for watching. Take care. Bye.